Welcome to Vishwa Rahasyam. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మనము ఆత్మాల గురించి తెలుసుకుందాము. మనిషి శరీరంలోంచి ఆత్మ బయటకు వచ్చాక ఏమి చేస్తుంది? సనాతన ధర్మం, ముఖ్యంగా హిందూ మతం, మనిషి మరణం తర్వాత ఆత్మ యొక్క ప్రయాణం గురించి చాలా వివరంగా మరియు లోతుగా వివరిస్తుంది. ఇది కేవలం భౌతిక శరీరం అంతం కావడం మాత్రమే కాదు, ఆత్మ ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించడం. దీనిని అర్థం చేసుకోవడానికి కొన్ని ముఖ్య భావనలను తెలుసుకోవాలి. 1. ఆత్మ ఆత్మన్. సనాతన ధర్మం ప్రకారం ఆత్మ అనేది శరీరం నుండి భిన్నమైన, నిత్యమైన, అవినాశి అయిన చైతన్య స్వరూపం. ఇది పరమాత్మ, బ్రహ్మం యొక్క ఒక అంశ. శరీరం మరణిస్తుంది కానీ ఆత్మ ఎప్పటికీ నశించదు. మరణం అనేది ఆత్మ ఒక పాత వస్త్రాన్ని విడిచిపెట్టి కొత్త వస్త్రాన్ని ధరించినట్లు మాత్రమే. భగవద్గీతలో చెప్పబడినట్లు, వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. ఎలాగైతే మనిషి పాత వస్త్రాలను విడిచిపెట్టి కొత్త వస్త్రాలను ధరిస్తాడో, అలాగే ఆత్మ పాత శరీరాలను విడిచిపెట్టి కొత్త శరీరాలను ధరిస్తుంది. 2. కర్మ సిద్ధాంతం. మనిషి మరణం తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఎలాంటి జన్మను పొందుతుంది అనేది ప్రధానంగా ఆ వ్యక్తి జీవించిన జీవితంలో చేసిన కర్మల, చర్యలు పై ఆధారపడి ఉంటుంది. మంచి కర్మలు, పుణ్యం చేసిన వారికి ఉన్నత లోకాలు, శుభకరమైన జన్మలు లభిస్తాయి. చెడు కర్మలు, పాపం చేసిన వారికి అధమ లోకాలు, కష్టమైన జన్మలు లభిస్తాయి. కర్మ అనేది ఒక లెక్క లాంటిది. దీని ఫలితాలను ఆత్మ తప్పక అనుభవిస్తుంది. 3. సంసార చక్రం, పునర్జన్మ. ఆత్మ మోక్షం పొందే వరకు జనన మరణ చక్రంలో, సంసారం తిరుగుతూ ఉంటుంది. ఈ చక్రం ఆత్మకు గుణపాఠాలు నేర్చుకోవడానికి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి ఒక అవకాశం. మరణం తర్వాత atma prayanam. గరుడ పురాణం ప్రకారం, గరుడ పురాణం వంటి గ్రంథాలు మరణానంతర ఆత్మ ప్రయాణాన్ని వివరంగా వివరిస్తాయి. శరీరం వదిలి వెళ్లడం. మనిషి చివరి శ్వాస విడిచినప్పుడు ఆత్మ శరీరం నుండి బయటపడుతుంది. ఈ ప్రక్రియ కొన్నిసార్లు ఆత్మకు బాధాకరంగా ఉంటుందని చెప్పబడింది. ఆత్మ శరీరం నుండి బయటపడిన తర్వాత కొంతకాలం పాటు తన శరీరం, కుటుంబ సభ్యుల చుట్టూ తిరుగుతూ ఉండవచ్చు. వారికి దూరంగా ఉండటం పట్ల విచారం వ్యక్తం చేయవచ్చు. కానీ తిరిగి శరీరంలోకి ప్రవేశించలేదు. హిందూ సంప్రదాయంలో మరణించిన తర్వాత వీలైనంత త్వరగా అంత్యక్రియలు నిర్వహించాలని చెబుతారు. తద్వారా ఆత్మకు భౌతిక శరీరంతో ఉన్న అనుబంధం వీడి, అది తన తదుపరి ప్రయాణాన్ని ప్రారంభించగలదు.
అగ్నిహోత్రం, దహనం ఆత్మను శరీరం నుండి విముక్తి చేయడంలో సహాయపడుతుందని నమ్ముతారు. యమలోక ప్రయాణం. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత యమదూతలు, మరణ దేవత యముని దూతలు దానిని యమలోకానికి తీసుకువెళ్తారు. ఈ ప్రయాణం కఠినంగా, ఆకలి, దాహం, వేడిమి వంటి బాధలతో కూడి ఉంటుందని చెబుతారు. ఈ ప్రయాణంలో ఆత్మకు శక్తిని ఇవ్వడానికి, మార్గానికి వెలుగును అందించడానికి పితృకర్మలు, పిండ ప్రదానాలు చేస్తారు. ముఖ్యంగా 13 రోజులు చేసే కర్మలు. కొన్ని గ్రంథాల ప్రకారం ఆత్మ యమలోకానికి చేరుకోవడానికి ఒక సంవత్సరం పట్టవచ్చని, ఈ సమయంలో వివిధ మార్గాలను, లోకాలను దాటుతుందని చెబుతారు. యమధర్మరాజు తీర్పు. యమలోకానికి చేరుకున్న తర్వాత ఆత్మ యమధర్మరాజు ముందు తన గత జీవితంలోని కర్మలకు సంబంధించిన తీర్పును ఎదుర్కొంటుంది. చిత్రాగుప్తుడు ఆత్మ యొక్క కర్మలన్నింటినీ నమోదు చేస్తాడని నమ్ముతారు. ఈ తీర్పు ఆధారంగా ఆత్మకు స్వర్గం, పుణ్యలోకం, నరకం, పాపలోకం లేదా మరొక జన్మ నిర్ణయించబడుతుంది. లోకాల అనుభవం. స్వర్గం, నరకం. స్వర్గం: మంచి కర్మలు చేసిన ఆత్మలు స్వర్గానికి వెళ్తాయి. అక్కడ అవి తమ పుణ్యకర్మల ఫలితంగా సుఖాలను, ఆనందాలను అనుభవిస్తాయి. అయితే స్వర్గం అనేది శాశ్వతం కాదు. పుణ్యం క్షీణించిన తర్వాత ఆత్మ తిరిగి భూమికి వచ్చి మరొక జన్మను పొందుతుంది. నరకం: చెడు కర్మలు చేసిన ఆత్మలు నరకానికి వెళ్తాయి. అక్కడ అవి తమ పాప కర్మల ఫలితంగా బాధలను, శిక్షలను అనుభవిస్తాయి. నరకం కూడా శాశ్వతం కాదు. పాపాలు క్షీణించిన తర్వాత ఆత్మ తిరిగి భూమికి వచ్చి మరొక జన్మను పొందుతుంది. ఈ లోకాలు కేవలం అనుభవాలకు సంబంధించినవి, ఆత్మకు సంబంధించిన శిక్షణ మరియు ప్రక్షాళన స్థానాలు. పునర్జన్మ. స్వర్గంలో లేదా నరకంలో తమ కర్మల ఫలాలను అనుభవించిన తర్వాత ఆత్మ తిరిగి భూమిపై మరొక శరీరంలో జన్మిస్తుంది. ఈ జన్మ మానవ, జంతు, వృక్ష లేదా ఇతర రూపంలో ఉండవచ్చు. ఇది పూర్తిగా ఆత్మ యొక్క కర్మలను బట్టి ఉంటుంది. ఆత్మకు తన గత జన్మల జ్ఞాపకాలు సాధారణంగా ఉండవు. ఇది కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి, నేర్చుకోవడానికి సహాయపడుతుంది. మోక్షం. ఆత్మ జనన మరణ చక్రం నుండి పూర్తిగా విముక్తి పొందడమే అంతిమ లక్ష్యం. దీనిని మోక్షం లేదా ముక్తి అంటారు. ఆత్మజ్ఞానం, భక్తి, కర్మయోగం, జ్ఞానయోగం వంటి ఆధ్యాత్మిక మార్గాల ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. మోక్షం పొందిన ఆత్మ పరమాత్మలో విలీనం అవుతుంది లేదా దానితో శాశ్వత ఐక్యతను పొందుతుంది. ఇక తిరిగి సంసార చక్రంలోకి రాదు. సంక్షిప్తంగా, మరణం అనేది ఆత్మకు ఒక మార్పు మాత్రమే. అది భౌతిక శరీరాన్ని విడిచిపెట్టి, తన కర్మల ఆధారంగా ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించి, చివరికి మోక్షం వైపు సాగుతుంది. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం.